सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. సుప్రభాతం గురించి వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని ఉద్దేశించి ఒక అతను చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మనమంతా కూడా ఖండించాం ఆ వ్యాఖ్యల్ని. ఆ తర్వాత అతను కూడా క్షమాపణ చెప్పాడు. ఆ క్షమాపణ ఏమీ సంపూర్ణంగా అనిపించలేదు, నామమాత్రంగా అనిపించింది. ఆ క్షమాపణ బేషరతుగా ఏం లేదు, పైగా నేనేమీ తప్పు చేయలేదు అన్నట్లుగానే అంటూ ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి అన్నాడు. ఆ విధంగా ఉంటారు కొంతమంది. వాళ్ళు తప్పు చేశాము అని తెలుసుకున్న తరువాత కూడా పశ్చాత్తాపడరు. కొన్ని సందర్భాల్లో గతి లేక మాత్రమే ఆ విధంగా క్షమాపణ చెప్పినట్లుగా కనిపిస్తూ ఉంటారు. కానీ మనస్సులో ఏముందో మనకు తెలియదు. ఇక అసలు సుప్రభాతం యొక్క గొప్పదనం ఏమిటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కనుక, సుప్రభాతం అనే పదానికి అర్థం సుష్ఠు ప్రభాతం అని. అంటే మంచి రోజు, మంచి ఉదయం, శుభ సూచకమైనటువంటి ప్రాతకాలము అని అర్థం. ఈ విధంగా సుప్రభాతం అనే మాట మొట్టమొదటిసారిగా మనకు రామాయణంలో కనిపిస్తుంది. రామాయణంలో విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణుల్ని తీసుకెళ్తాడు ఆయన యొక్క లోక కళ్యాణ యాగం నిర్విఘ్నంగా పూర్తి కావడం కోసం. ఆ సందర్భంలో వాళ్ళిద్దరినీ కూడా తీసుకుని వెళ్ళి రామలక్ష్మణులకు రకరకాల మంత్రోపదేశాలు, అలాగే ఇతర అనేక గాథలు ఇవన్నీ కూడా ఆయన వివరిస్తూ ఉంటాడు. అప్పటికింకా బాలులే కాబట్టి వీళ్ళిద్దరూ కూడా గురువుగారు గురువుగారు అని ఆయన చెప్పినవి ఎంతో శ్రద్ధగా వింటూ ఉండేవారు. ఆ విధంగా విశ్వామిత్రుడి యొక్క బోధనలన్నీ కూడా రామలక్ష్మణులు తెలుసుకుంటూ ఉండేవారు. రాత్రి ఒకరోజు అలసిపోయి నిద్రపోయారు. రోజూ నిద్రపోయినట్టే ఆ రోజు కూడా నిద్రపోయారు. నిద్రలో ఉన్నటువంటి రామలక్ష్మణులనిద్దరినీ కూడా విశ్వామిత్ర మహర్షి ఆ రోజున ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేపాడు. ఆ సమయంలో ఒక శ్లోకాన్ని ఆయన పఠించడం జరిగింది. అదే సుప్రభాతంలో మొట్టమొదటి శ్లోకం. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ, కౌసల్య యొక్క గారాల పట్టి అయినటువంటి ఓ రామ, పూర్వా సంధ్యా ప్రవర్తతే, ప్రాతఃసంధ్య వేళ కావస్తూ ఉన్నది. ఉత్తిష్ఠ నరశార్దూల, ఓ పురుషోత్తమ, మనుషుల్లో ఉత్తమమైనటువంటి వాడా, లే ఉత్తిష్ఠ నిద్రలెమ్ము. కర్తవ్యం దైవమాహ్నికం, సాధారణంగా క్షత్రియులు చేసేటటువంటి ప్రాతఃసంధ్యకు సమయం అవుతూ ఉన్నది, కావున నిద్రలెమ్ము అని విశ్వామిత్ర మహర్షి అక్కడ రాముణ్ణి ఉద్దేశించి ఆ శ్లోకాన్ని పఠించడం జరిగింది.
ఆ తరువాత సుప్రభాతంలో ఆ శ్లోకాన్ని చేర్చారు. మొట్టమొదటి శ్లోకంగా ఆ శ్లోకాన్ని పెట్టుకున్నారు. ఆ తరువాత ఉన్నటువంటి శ్లోకాలు, మిగిలినటువంటి సుప్రభాతము, వెంకటేశ ప్రపత్తి ఇవన్నీ కూడా ఒక మహాపురుషుడు, మహాపండితుడు ఒక ఆయన రచించాడు. ఆయన పేరు నేను మళ్ళీ చెబుతాను, మీకు తెలిస్తే కనుక మీరు తప్పక కామెంట్ చేయండి. సుప్రభాతాన్ని, మిగిలినటువంటి సుప్రభాత శ్లోకాల్ని, వెంకటేశ్వర ప్రపత్తి స్తోత్రము మొదలైనటువంటి వాటిని రచించినటువంటి రచయిత ఎవరు, ఆ మహాభక్తుడెవరో కామెంట్ చేయండి. అలా మొదలయ్యేటటువంటి సుప్రభాతం గొప్ప గొప్ప శ్లోకాలతో, గొప్ప గొప్ప వర్ణనలతోనూ కూడా కూడి మనకు ఎంతో శ్రవణానందకరంగా వినిపిస్తూ ఉంటుంది. ఈ మధ్యనే నేను తిరుమల యాత్రకు వెళ్ళినప్పుడు సుప్రభాత దర్శనంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. మనందరికీ కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినటువంటి సుప్రభాతమే ఎక్కువగా తెలుసు. కానీ వేద పండితులు సుప్రభాతం పాడితే ఏ విధంగా ఉంటుంది? వేద పండితుల నోట సుప్రభాతాన్ని మనం వింటాము. తిరుమలలో తెల్లవారుజామున 3 గంటలకు ఆ సుప్రభాతం ప్రారంభమవుతుంది. తరతరాలుగా వేద పండితులు ఆ విధంగా వెంకటేశ్వర సుప్రభాతాన్ని పఠిస్తూ ఉన్నారు. ఆ సుప్రభాత దర్శనం మనకు ఎంతో ఆనందకరంగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. బ్రాహ్మీ ముహూర్తం అది చాలా గొప్ప ముహూర్తం. ప్రకృతి అంతా కూడా ఎంతో పవిత్రంగా, రమణీయంగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పుడు మనం కళ్ళు మూసుకుని భగవంతుణ్ణి ధ్యానిస్తే కనుక మనకు ఎక్కువ ఏకాగ్రత కూడా కలుగుతుంది. ఆ సమయంలోనే సుప్రభాతం చేస్తారు తిరుమల క్షేత్రంలో. ఈ మధ్యకాలంలో నేను ఇందాక చెప్పినట్లుగా తిరుమల క్షేత్రంలో వారం రోజులు ఉండేటటువంటి అవకాశం నాకు కలిగింది. వారం రోజుల పాటు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లోపల ఆస్థాన మండపంలో కూర్చుని వేదపారాయణ చేసేటటువంటి భాగ్యం నాకు కలిగింది. అందువల్ల వారం రోజుల పాటు తిరుమలలోనే నేను అక్కడ బస చేసి ప్రతిరోజు కూడా ఒక గంట పాటు వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధిలో ఆస్థాన మండపంలో వేదపారాయణ చేస్తూ రావడం జరిగింది. ఆ విధంగా వెంకటేశ్వర స్వామి నన్ను అనుగ్రహించాడు.
द्युम्ने बृहदुपोपश्रवाधिश्रवाः दधीतवृत्रतोर्ये अश्वमिद्वां रथप्रां त्वेषमिन्द्रन्न सत्पतिम् यस्य श्रवांसि दोर्वाथ पन्यम् पन्यम् च कृष्टयाः।
ఆ మధ్యలోనే ఒకరోజు సుప్రభాత సేవకు కూడా నేను వెళ్ళడం జరిగింది.
సాధారణంగా భక్తులు ఎవరైనా సరే సుప్రభాత సేవకు వెళ్ళినట్లయితే కనుక 2 గంటలకే వాళ్ళు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. 3 గంటలకు సుప్రభాతం ప్రారంభమవుతుంది. ఆ సమయంలో అంత పవిత్రంగా అంత గొప్పదైనటువంటి తిరుమల క్షేత్రంలో మనం లోపల దివ్య సన్నిధిలో ఉండి సుప్రభాతాన్ని వినడం అనంటే కనుక ఎంతో దివ్యమైనటువంటి అనుభూతి మనకు కలుగుతుంది. సుప్రభాతం అంటే ఏమిటి? భగవంతుణ్ణి మనం నిద్ర లేపడమా? అసలు భగవంతుడు నిద్రపోతాడా? 4 మాసాల పాటు చాతుర్మాస్యంలో యోగ నిద్రలో ఉంటాడాయన. ఈ 4 మాసాలు ఉంటాడు అనంటే మిగిలిన 8 నెలలు కూడా, మిగిలిన 8 మాసాలు కూడా ఆయన మేల్కొనే ఉంటాడు అని కదా అర్థం. 8 నెలలు మేల్కొనే ఉన్నవాడికి సుప్రభాతం ఎందుకు? 4 మాసాలు కూడా యోగ నిద్రలోనే ఉన్నవాడికి సుప్రభాతం ఎందుకు? మనం సుప్రభాతం పాడినంత మాత్రాన ఆయన యోగ నిద్ర నుండి మేల్కొని వచ్చేస్తాడా? లేకపోతే మనం సుప్రభాతం పాడతాము అని మిగిలినటువంటి 8 మాసాలు కూడా ఆయన నిద్ర చేస్తూ ఉంటాడా? ఇందులో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? సుప్రభాతం ఎవరికి అనంటే కనుక సుప్రభాతం దేవుడికి కాదు, మనకు. సుప్రభాతం అనే పదం నుండే వచ్చింది శుభోదయం అనే పదం. గుడ్ మార్నింగ్ అనే పదం కూడా దాని నుండే వచ్చింది. ప్రపంచానికి గుడ్ మార్నింగ్ అనేటటువంటి ఒక కోణాన్ని అలవాటు చేసింది సనాతన ధర్మం. దృష్టిలో పెట్టుకోండి. ప్రతీదీ మేమే నేర్పించామనుకుంటూ ఉంటారు చూసారా. శుభోదయం అనేటటువంటి పదం సుప్రభాతం అనే సంస్కృత పదం నుండి వచ్చి గుడ్ మార్నింగ్గా మారింది. దృష్టిలో పెట్టుకోవాలి. నేడు ప్రపంచం అంతటికీ కూడా ఆ విధమైనటువంటి ఒక నాగరికపు ఆలోచనలు నేర్పినటువంటిది సనాతన ధర్మం. సుప్రభాతం ఎవరికి అనంటే కనుక మనకే సుప్రభాతం. భగవంతుడికి సుప్రభాతం చేయాలి అని ఉద్దేశంతో మనం ఏం చేస్తాం? ఉదయాన్నే లేచిపోతాం. అమ్మో ఈరోజు సుప్రభాతం చెప్పాలి, ఉదయాన్నే సుప్రభాతం చెప్పేయాలి, సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేసి స్వామికి నేను సుప్రభాతం పాడేయాలి అని భక్తులు చాలామంది నిద్రలేస్తూ ఉంటారు. ఆ విధంగా సుప్రభాతం సుప్రభాతం అని అంటూ ఉంటారు చూసారా. ఆ సుప్రభాతం మనకే, ఎవరైతే పారాయణ చేస్తారో వాళ్ళకే సుప్రభాతం అది. తవ సుప్రభాతం అని మనం అక్కడ అంటాం. వేదంలో చూసుకున్నట్లయితే కనుక అహం బ్రహ్మాస్మి తత్వమసి వంటి మహావాక్యాలు ఉన్నాయి చూసారా. భగవంతుడు మనము ఒకటే, భగవంతుడి యొక్క చైతన్యమే మనలో ఉంటుంది. ఆ విధంగా మనం భగవంతుడికి ఉపచారం చేస్తే మనకు మనం చేసుకున్నట్లే. మనలో ఉన్నటువంటి భగవంతుడిని గుర్తించడమే సనాతన ధర్మంలో అంతిమ ఘట్టం.
ఆ విధంగా తవ సుప్రభాతము అనంటే కనుక మమ సుప్రభాతం అనే అర్థం. మీరు ఇంకో విషయం చెప్తే ఆశ్చర్యపోతారు. వామన పురాణంలో ఒక సుప్రభాతం ఉంది. అందులో ప్రతి వాక్యంలోనూ కూడా మమ సుప్రభాతం మమ సుప్రభాతం అనే వస్తూ ఉంటుంది. బ్రహ్మా మురారి త్రిపురాంతకారి భానుశశి భూమిసుతో బుధశ్చ గురుస్స శుక్రస్సహ భానుజేన కుర్వంతు సర్వే మమ సుప్రభాతం. ఈ విధంగా ఒక స్తోత్రం ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ వీడియో చేస్తాను నేను. ఆ విధంగా ఉన్నటువంటి సుప్రభాతంలో మమ సుప్రభాతం అనే ఉంటుంది. ఈ ఉదయం ఈ రోజు నాకే శుభప్రదం అగుగాక అని, భగవంతుడికి శుభప్రదం అగుగాక అని మనం కోరుకుంటూ ఉన్నాము అంటే కనుక అది మన భక్తి, మనం భక్తితో చేస్తూ ఉంటాం. అంతే తప్ప భగవంతుడు పడుకుంటాడు భగవంతుడు లేస్తాడు అని కాదు. యోగ నిద్ర అనంటే కూడా మనం ఏదో సాధారణ నిద్ర అనుకుంటే కనుక పొరపడినట్లే. యోగ నిద్రలో మరింత జాగరూకులై ఉంటారు యోగులు. మహావిష్ణువు యోగులకే యోగి. ఆయన అత్యంత జాగరూకతతో ఉంటాడు యోగ నిద్రలో. యోగ నిద్రలో ఉన్నాను కదా అని భగవంతుడు ప్రార్థిస్తే ఆయన మన ప్రార్థన వినకుండా పోడు, మన యొక్క సమస్య తీర్చకుండా పోడు. ఆ యోగ నిద్ర, ఆయన ఉత్థాన ఏకాదశి, ప్రబోధన ఏకాదశి, శయన ఏకాదశి అవన్నీ కూడా సరే, అదంతా కూడా మరొక విచారం, మళ్ళీ ఇంకొక సందర్భంలో మనం చెప్పుకోవచ్చు. కానీ సుప్రభాతము అని మనం అన్నాము అనంటే కనుక మనం లేవడానికి సుప్రభాతం, ఆయనకు సుప్రభాతం చెప్పాలి అని ముందు మనమే లేస్తాం. ఆ విధంగా మనకే ఒక క్రమశిక్షణ అలవడుతూ ఉంటుంది. అంతేకాదు, సుప్రభాతం మనం చదవడం వల్ల మనకు చాలా ఫలాలు వస్తాయి. అందులో ముఖ్యమైనటువంటిది పాప పరిహారము అని చెప్పారు. భగవంతుడికి మనం సుప్రభాతం చేస్తే కనుక మన యొక్క పాపాలు పరిహారమవుతూ ఉంటాయి. వెంకటేశ్వర సుప్రభాతంలోనే మనం ఫలశ్రుతి చూసామనుకోండి, ఇత్థం వృషాచలపతేరిహ సుప్రభాతం ఏ మానవాః ప్రతిదినం పఠితుం ప్రవృత్తాః తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్థ సులభాం పరమాం ప్రసూతే. ఈ సుప్రభాతం వల్ల మనకే ఫలం కలుగుతుంది. భగవంతుణ్ణి చేరడానికి ఈ సుప్రభాతం మనల్ని దగ్గర చేస్తుంది. మోక్ష సాధనమైనటువంటి ప్రజ్ఞ మనలో కలిగిస్తుంది ఈ సుప్రభాతం. అంటే ప్రజ్ఞ కలిగించేది సుప్రభాతము. సుప్రభాతం ద్వారా మనం భగవంతుణ్ణి లేపుతూ ఉన్నాము అంటే కనుక మనలో ఉన్నటువంటి ఆత్మకు మనం సుప్రభాతం చేసుకుంటూ ఉన్నాము. అంటే భగవంతుణ్ణి లేపడము అనంటే మనల్ని మనం లేపుకోవడమే. భగవంతుడు లేవడము అనంటే కనుక మనలో ఉన్నటువంటి ఆత్మశక్తి నిద్ర లేవడమే, మనం చైతన్యవంతులమవడమే సుప్రభాతం యొక్క ముఖ్య ఉద్దేశము. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చేంత వరకు పడుకోవడం కాదు, సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి అని మనకు సుప్రభాతం సూచిస్తుంది. అంతేకాదు, ప్రతిరోజు కూడా మనం సానుకూల దృక్పథంతోనే ఆ రోజును మొదలు పెట్టాలి అని కూడా సూచిస్తుంది సుప్రభాతం. ఈ రోజు నీకు మంచిది, ఈ పూట నీకు మంచిది, ఈ ఉదయం నీకు మంచిది, ఈ ఉదయం నాకు మంచిది. ఈ విధంగా మనం ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అంటారు చూసారా, ఆ విధంగా పాజిటివ్గా మనం రోజు ప్రారంభించాలి అని మన మహర్షుల యొక్క ఉద్దేశం. అందుకే సుప్రభాతాన్ని మనకు అందించారు. ఇంకా సుప్రభాతం గురించి చెప్పాలి అని అంటే కనుక చాలా అంశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే మాత్రం మనం ఇంతటితో ఆపుకుందాం. స్వస్తి.